పరిగి పట్టణంలో teachers colony, Venkateswara colony, Ayyappa colony, Mandula colony, BC colony ఈ అన్నిటితో పాటు ఈ రోడ్డు ఆర్టీసీ కాలనీకి పోయేటటువంటి రోడ్డు చాలా పెద్ద రోడ్డు ఇది. ఇది భవిష్యత్తులో న్యామత్ నగరు ఇంకా మన కాలాపూర్ కూడా పోవడానికి రోడ్డు కనెక్ట్ అవుతుంది, Malkapur కూడా కనెక్ట్ అవుతుంది ఈ రోడ్డు.
Syed Malkapur.
కాబట్టి ఇది 2 కోట్ల రూపాయలతోన ఇక్కడ రోడ్లు అభివృద్ధి చెందడం, అదేవిధంగా డ్రైనేజ్ ఫెసిలిటీ అండర్ గ్రౌండ్ ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఇక్కడ అధునాతనమైనటువంటి వసతితో పార్క్, క్రీడా పార్క్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఎట్లయితే ఓపెన్ జిమ్ మనం నిన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసినాం, ఇక్కడ మన స్టేడియం లోపల Establish చేసినాం, అదేవిధంగా తిరుమల వెంచర్లో కూడా ఎస్టాబ్లిష్ చేసినాం.
Tirumala venture. Tirumala venture.
అట్లాంటి ఓపెన్ జిమ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రెసిడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ వాకింగ్ చేయడానికి కానీ ఎక్సర్సైజ్ చేయడానికి కానీ చాలా మంచి వాతావరణం ఏర్పడుతున్న విషయాన్ని తెలియజేస్తూ, గతం లోపల కూడా నేను కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 కోట్ల రూపాయలు కావాలి పరిగి పట్టణానికి అని చెప్పి మన సిద్ధాంతి పార్థసారథి పంతులు గారి ద్వారా ఒక లెటర్ ఇప్పించినట్టు, దానికి 5 కోట్లు శాంక్షన్ చేసినందుకే మన ప్రాంతం లోపల చాలా రోడ్లు అప్పుడు వేయడం జరిగింది. మళ్ళీ తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన పరిగి మున్సిపల్ లిమిట్స్ లోపల కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫౌండేషన్స్, ఇనాగ్రేషన్స్, రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి, మీరు గమనిస్తున్నారు. అదేవిధంగా మన పరిగి నుంచి మన నస్కల్ కానీ, పరిగి నుంచి అదేవిధంగా మన షాద్నగర్ కానీ, రాఘాపూర్ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా 4 లైన్ల రహదారులు ఏర్పడ్డాయి. ఒక మంచి young India international school SC, ST, BC మైనార్టీలకు 200 కోట్ల రూపాయలతో పని స్టార్ట్ అయింది. హాస్పిటల్ కూడా 27 కోట్ల రూపాయలతో హాస్పిటల్ నిర్మాణం కొనసాగుతుంది. మున్సిపల్ భవనం కూడా 7.5 కోట్లతో ఈరోజే ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్న సందర్భం లోపల నేను ఈ కాలనీల వాసులందరూ కూడా కోరుతున్నాను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా మనవి.